కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కార్యాలయం ఆధ్వర్యంలో మండలంలోని పంచాయతీ సర్పంచులకు, కార్యదర్శులకు 3 రోజుల రిఫ్రెషింగ్ శిక్షణ కార్యక్రమంలో రెండో రోజు భాగంగా ఈఓపీ మరియు ఆర్డీ సత్యప్రసాద్ ఆధ్వర్యంలో మంగళవారం తామరాడలో గల ఎస్డబ్ల్యూ షెడ్లో శిక్షణ తరగతులు నిర్వహించారు. పంచాయతీ కార్యదర్శులు, సర్పంచులు, క్రాఫ్ట్ మిత్రాలు హాజరయ్యారు. ఎరువు తయారయ్యే విధానం ఎలాగో అందరికీ వివరించడం జరిగింది.
రోజుల రిఫ్రెషింగ్ కోర్సులో భాగంగా రెండో రోజు కార్యక్రమంగా మనం అందరినీ కూడా ఒక ఎస్డబ్ల్యూపిసి షెడ్ దగ్గరికి వెళ్ళి ఆ షెడ్ దగ్గరికి సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు అందరినీ కూడా తీసుకెళ్ళి అక్కడ జరిగేటువంటి ప్రాసెస్ అంతా కూడా మీకు అందరికీ వివరించవలసిందిగా ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. దాని ప్రకారం మిమ్మల్ని అందరినీ కూడా ఈరోజు కిర్లంపూడి మండలంలోని తామరాడ గ్రామ పంచాయతీకి మిమ్మల్ని తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఎలా జరుగుతుంది, ఈ ఎరువు తయారీ ఎలా ఉంటుంది, ఎలా మనం ఈ సాగ్రిగేట్ చేయాలి, ఎలా నాడెప్ తొట్టులో వేసుకోవాలి, ఆ తర్వాత మళ్ళీ అసలు తొట్టులో ఎలా వేయాలి అనే విషయాలన్నీ కూడా మీకు వివరించడం జరిగింది. దాని ప్రకారం అన్ని గ్రామ పంచాయతీల్లోనూ కూడా మనం ఎస్డబ్ల్యూపిసి షెడ్లు అన్నింటినీ కూడా మరి వినియోగంలోకి తీసుకురావాలి. తీసుకొచ్చి మనం ఎక్కడైతే ఇప్పుడు తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా సేకరించి ఈ తడి చెత్తను అంతటినీ కూడా ఎరువుగా మార్చడం, ఈ పొడి చెత్తని అమ్మడం ద్వారా ఈ మన ప్లాస్టిక్ ఇలాంటివన్నీ కూడా వ్యర్థాలన్నీ కూడా రోడ్ల మీద మరి బహిరంగ ప్రదేశాల్లోనూ ఉండకుండా వాటిని అన్నింటినీ కూడా మనం
ఈఓఆర్డి గారికి, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులకి, సెక్రటరీలకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి గవర్నమెంట్ మరి ఎన్నో సంవత్సరాల క్రితం ఈ తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఈ సంపద సృష్టించాలని అనే కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమం చేయాలంటే పంచాయతీల ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండడం చేత మరి పంచాయతీలు చేయాలంటే ఇది జరిగే పని కాదు. అందుచేత గవర్నమెంట్ ఈ యొక్క కార్యక్రమానికి గవర్నమెంట్ పరంగా సాయం చేస్తే మరి మిగతాది ఏమైనా చేయవలసిన పరిస్థితి ఉంటే అది సర్పంచుల ద్వారా మరి చేయటం జరుగుతుంది. అలాగే గ్రామాలు కూడా పరిశుభ్రంగా తయారవుతున్నాయి. మరి ఈరోజు ఒక మనిషిని పెట్టాలంటే మరి కూలి రేట్లు పెరిగిన తర్వాత మరి వాళ్ళ ఖర్చులు పెరిగినాయి. గతంలో అంటే 4,000కి 5,000కి దొరికేవారు, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మినిమం 10,000 ఉంటే కానీ ఎవరు వచ్చే పరిస్థితి లేదు. ఈ కార్యక్రమం చేయాలంటే కనీసం ఒక 6 మనుషులు ఉంటే కానీ, చిన్న పంచాయతీలు అయితే ఒక 6, పెద్ద అయితే ఇంకా 10 మంది 15 మంది కూడా ఉండవలసి ఉంటుంది. మరి అటువంటి కార్యక్రమాన్ని గవర్నమెంట్ చెయ్యాలి, ఇది శ్రద్ధగా చేయాలంటే మరి ఆ రకంగా చేస్తే మట్టుకి ఇదంతా సర్పంచులు మరి బాధ్యతగా తీసుకుని ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని కోరుతున్నాను.